దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? దేవుడి ముందు ఏడిస్తే ఏమైనా ఫలితం ఉంటుందా? అసలు అలా ఏడవడం మంచిదా చెడా అనేది తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో సమస్యలు అనేవి ఉంటాయి. గొప్పవారికైనా పేదవారికైనా సమస్యలు లేకుండా ఉండవు. మనిషి తనకున్న బాధల్ని కష్టాల్ని అందరితో పంచుకోలేరు. కాబట్టి ఏదో ఒక గుడికి వెళ్ళి తమ బాధను చెప్పుకుంటారు. లేదా ఇంట్లోనే దీపారాధన చేసి భగవంతుడికి నమస్కారం చేస్తూ తమ కష్టాలను చెప్పుకొని కన్నీరు పెట్టుకుంటారు. అయితే దేవుడి దగ్గర కన్నీరు పెట్టుకొని బాధపడడం మంచిదే అని పండితులు చెబుతున్నారు. అలా బాధపడడం వలన తమ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవచ్చు. తమ కోరికలను దేవుడికి విన్నవించుకోవచ్చు. మనం దేవుడితో కాకుండా మన బంధువులతో అయినా ఇంకెవరితో అయినా బాధలు చెప్పుకుంటే వాళ్ళు మనల్ని చులకనగా చూడవచ్చు. అందుకే మన బాధను భగవంతుడికి చెప్పుకోవడమే మంచిది. మనలోని బాధ కూడా తీరుతుంది. మనకి ఎవరికీ చెప్పుకోలేనంత సమస్య ఉంటే అది భగవంతుడికి చెప్పుకుంటే మనసులోని భారాన్ని కొంచెమైనా తగ్గించుకోవచ్చు. మీరు కూడా మీ కష్టాలను దేవుడి దగ్గర చెప్పుకున్నారా? అయితే కామెంట్ చేసి చెప్పండి.